అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఆ యువతి పేరు మాధవి, వయస్సు 25 ఏళ్లు, కొంతవరకు చదువుకుంది. ఇంట్లో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కావడంతో నగరంలోని ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగంలో చేరింది. అలా రోజు ఆఫీస్కు వెళ్తూ వస్తూ ఉండేది. అయితే అప్పటి వరకు సాఫీగా సాగిన ఈ అమ్మాయి జీవితానికి అక్కడితో ఫుల్ స్టాప్ పడింది. అవును, ఓ ఊహించని ప్రమాదంలో ఈ యువతి ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన మృతురాలి తల్లిదండ్రుల్ని, ఇతర కుటుంబ సభ్యుల్ని శోక సంద్రంలోకి నెట్టేసింది. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకు ఈ ప్రమాదం ఎలా జరిగింది, అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. Hyderabad శివారు ప్రాంతమైన బర్కత్పురా తానాకు చెందిన వినోద్ కుమార్తె కలువ మాధవి. ఈ 25 ఏళ్ల యువతి గత కొంతకాలం నుంచి నగరంలోని ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగంలోకి చేరింది. ఉదయం ఆఫీస్కి వెళ్లి సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేది. ఇకపోతే మాధవి ఎప్పట్లాగానే శుక్రవారం సాయంత్రం ఆఫీస్ ముగించుకుని మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ చౌరస్తా వద్ద రోడ్డు దాటుతోంది. ఈ క్రమంలోనే వెనకాల నుంచి వేగంగా దూసుకొచ్చిన ఓ ఆర్టీసీ బస్సు ఈ యువతిపై నుంచి వెళ్ళింది. ఈ ప్రమాదంలో ఆ యువతి తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. వెంటనే అప్రమత్తమైన కొందరు వాహనదారులు పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఇక మాధవి మరణ వార్త తెలుసుకున్న ఆమె తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఇదేం కర్మరా దేవుడా అంటూ గుండెలు పగిలేలాగా ఏడ్చారు. యువతి మృతితో ఆమె స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ యువతిని బస్సు ఢీ కొడుతున్న దృశ్యాలు అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ గా మారుతోంది. చూసారుగా, ఒకరి నిర్లక్ష్యానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది. దయచేసి రోడ్డుపై వెళ్లేటప్పుడు కానీ లేదా రోడ్డు దాటే సమయంలో కానీ అటు ఇటు చూసి వాహనాలను గమనించి వెళ్ళండి. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా రోడ్డు ప్రమాదానికి గురవుతారు. Be careful.